Hello friends, welcome back to our channel. ప్రపంచంలోనే అతిపెద్ద అత్యంత స్థిరమైన కంటైనర్ నౌకలలో ఒకటైన ఎంఎస్సి టర్కీ అదానీ విజింజం నౌకాశ్రయానికి చేరుకుంది. ఈ ఓడ దక్షిణాసియాలోని ఓడరేవుకు మొదటిసారిగా వచ్చింది. భారత షిప్పింగ్ లాజిస్టిక్స్ ల్యాండ్స్కేప్కు ఇది ఒక మైలురాయని అంతా భావిస్తున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద నౌకగా పేరుగాంచిన ఎంఎస్సి టర్కీయే మూడు వందల తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మీటర్ల పొడవు, అరవై ఒకటి పాయింట్ మూడు మీటర్ల వెడల్పు, ముప్పై ఐదు పాయింట్ ఐదు మీటర్ల లోతుతో పాటు ఇరవై నాలుగు వేల మూడు వందల నలభై ఆరు ఇరవై అడుగుల సమాన యూనిట్లు అంటే టీఈయుల భారీ సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇది భారతీయ ఓడరేవుల్లోనే అతిపెద్ద కంటైనర్ షిప్గా నిలిచింది. ఎంఎస్సి టర్కీయే ప్రత్యేకత ఏంటంటే పర్యావరణ అనుకూలంగా ఉండడమేనని చెబుతున్నారు. ఇంధన సామర్థ్యానికి, పర్యావరణ ప్రభావాలను తగ్గించడానికి ప్రాధాన్యతనిస్తూ ఈ నౌకను రూపొందించారు. ఇది తక్కువ కార్బన్ పాదముద్రను కలిగి ఉందని, ఇది రవాణా చేసే సమయంలో టన్ను కార్గోకు కార్బన్ డయాక్సైడ్ ఉద్గారాలను గణనీయంగా తగ్గిస్తోందని సోర్సెస్ తెలిపింది. అదానీ గ్రూప్ కేరళ ప్రభుత్వంతో నలభై ఏళ్ల ఒప్పందాన్ని కలిగి ఉంది. విజింజం ఓడరేవును అభివృద్ధి చేయడానికి, నిర్వహించడానికి రెండు వేల ఇరవై ఎనిమిదిలోపు ఈ ఓడరేవును పూర్తిగా చేయడానికి అదానీ సంస్థ సిద్ధంగా ఉంది. ఈ ఓడరేవు పూర్తయితే దుబాయ్, కొలంబో, సింగపూర్ వంటి ఇతర ప్రధాన ఆసియా ఓడరేవులపై భారత్ ఆధారపడడం తగ్గుతుంది. దీంతో భారత్ యాభై శాతం కంటైనర్ ట్రాన్స్షిప్మెంట్ అవసరాలను ఈ ఓడరేవు తీర్చుతుందని అంతా చెబుతున్నారు. ఇప్పటివరకు నిర్మించిన అత్యున్నత కంటైనర్ షిప్లలో ఒకటైన ఎంఎస్సి తుర్కియే ఇప్పటివరకు విజింజంలో డాక్ చేసిన అతిపెద్ద ఓడ నెలకొల్పిన రికార్డును అధిగమించింది. విజింజం ఓడరేవు ప్రజాదరణలో వేగంగా దూసుకువెళుతోంది. ఐదు లక్షల టీఈయులకు పైగా సరుకులను నిర్వహిస్తోంది. గత నెలలోనే యాభై మూడు కార్గో షిప్లు ఈ ఓడరేవుకు వచ్చాయి. అంతేకాకుండా మొదటి దశ పూర్తయ్యే దశకు చేరుకుంది. ఈ సంవత్సరం చివరి నాటికి పూర్తిగా పనిచేయడం ప్రారంభించే అవకాశం ఉంది. విజింజం ఓడరేవు భారత్లోని ప్రముఖ ఓడరేవులతో అంతరాన్ని వేగంగా తగ్గిస్తోందని భావిస్తున్నారు. విజింజం ప్రాజెక్టు కోసం వయబిలిటీ గ్యాప్ ఫండింగ్కు సంబంధించిన కీలక ఆర్థిక ఒప్పందంపై సంతకం చేసింది. ఇందులో రెండు ప్రధాన ఒప్పందాలను అధికారికీకరించడం జరుగుతోంది. మొదటిది కేంద్ర ప్రభుత్వం, అదానీ విజింజం పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్, బ్యాంకుల కన్సార్టియం మధ్య త్రైపాక్షిక ఒప్పందం జరిగింది. దీని ప్రకారం రాష్ట్రం పోర్టు ఆదాయంలో ఇరవై శాతం కేంద్ర ప్రభుత్వంతో పంచుకోవడానికి అంగీకరించింది. ఫలితంగా కేరళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శారద మురళీధరన్ రాష్ట్రం తరపున ఆ ఒప్పందంపై సంతకం చేశారు. ఓడరేవు మౌలిక సదుపాయాల అభివృద్ధికి వీజీఎఫ్ సహాయంగా ఎనిమిది వందల పదిహేడు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు స్వీకరించడానికి రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.